హాయ్ ఫ్రెండ్స్, మా మ్యారేజ్ డేకి వచ్చిన గిఫ్ట్ చూపిస్తాను. కన్నయ్యకి చూపిస్తున్న అట్లనే మీకు. ఇగో ఇది ఇది వచ్చింది. ఇది గ్లాసులు డాడీ గిఫ్ట్ ఇచ్చిర్రు మ్యారేజ్ డేకు. ఇది సరేనా? ఇగో ఇందులో ఉన్నాయి గిఫ్ట్లు, చూపిస్తా. కూర్చొని కూర్చుంటే చూపిస్తా. ఇగో ఇది ఎవరిచ్చిర్రు అంటే మా పొట్టి తెలుసు కదా, వీడియోలలో చూపిస్తా కదా పొట్టిని, వాళ్ళు ఇచ్చిర్రు అనమాట ఈ వీడియో. ఇవి ఇది పొట్టక్కోళ్ళు ఇచ్చిర్రు డాడీ, ఇది పొట్టక్కోళ్ళు ఇచ్చిర్రు, సరేనా? ఇది పొట్టక్కోళ్ళు ఇచ్చిన గిఫ్ట్. ఇదేమో కన్నయ్య వాళ్ళ డాడీ వాళ్ళ తమ్ముని వాళ్ళు ఇచ్చారు అనమాట. ఇది ఇది బాగుంది కదా, షైనింగ్ వస్తుంది అనమాట ఇంట్లో. ఇగో ఇది చూపెట్టాలంట. ఇది కల్వరి టెంపుల్లో ఇచ్చారు అనమాట మాకు గిఫ్ట్. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ అనమాట. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ బాగుంది కదా. షాలోమ్ చూసినావా డాడీ? ఇంకొకటి ఇంకోటి తీస్తుండు ఆయన, ఇంకోటి చూపెట్టమని తీస్తున్నాడు. ఏం తీస్తుండు? గిఫ్ట్. ఇది నాకు చాలా నచ్చింది కదా, ఇది బాగుంది. జీసస్ ఫోటో పీకకు నాన్న, ఎంత బాగుంది కదా. ఇది పెట్టుకోవాలన్నమాట, ఇంట్లో పెట్టుకోవాలి ఇది. ఇది నాకు చాలా నచ్చింది. ఇగో ఇంకో గిఫ్ట్, ఇది వాచ్ బాగుంది కదా. చూడు డాడీ బాగుందా? ఇది కల్వర్ ఇది కల్వరి టెంపుల్లో స్పాన్సర్ చేసినప్పుడు ఇచ్చింది. తీసేయొద్దు నాన్న. దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. ఎట్లా చూస్తుంది చూడు కన్నయ్య. ఇంకొక గిఫ్ట్ ఇది అనమాట, ఓపెన్ చేద్దాము. ఇది బాగుంది కదా, కప్స్ ఐస్ క్రీమ్ తినడానికి. అది కన్నయ్య, కన్నయ్య ఏం తింటావు ఇంట్లో? ఉప్మా తిన, ఐస్ క్రీమ్ తింటావా ఇంట్లో? తింటావా? అందులో ఆడ కనిపిస్తుంది కదా, ఫోన్లో ఏం చూస్తున్నావు? ఇగో ఐస్ క్రీమ్ ఏ కోపంలో తింటావు నువ్వు? ఎట్లా తింటావు? ఎలా తింటావు? ఇగో దెబ్బ తాకిందమ్మ పండుకు. ఇది మా అక్క ఇచ్చింది మ్యారేజ్ డే గిఫ్ట్. ఈ ఫోటో ఎప్పుడంటే పెళ్ళైన నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో మేము వెళ్తుంటే కారులో తీసుకున్నాం అనమాట ఈ ఫోటో. అది మా అక్కకు అడిగిపించి గిఫ్ట్ ఇచ్చింది, గుర్తుకుంటుందని. ఇది కల్వరి టెంపుల్లో ఫస్ట్ మ్యారేజ్ డే రోజు స్పాన్సర్ చేయడానికి పోయిన రోజు ఎట్లా పడ్డాం చూడు బోకులాగా. ఆ లొకేషన్ అంతా బ్లాక్. మేము పొద్దున్న ఎప్పుడు పోయినాం, సమ్మర్ కదా, ఎట్లా అయిపోయినా చూడు. నేనైతే ముందేమంత తెల్లగలేను కానీ. ఇగో ఇది కన్నయ్య వాళ్ళ డాడీ బర్త్డే రోజు స్పాన్సర్ చేయడానికి వెళ్ళాము అప్పుడు. ఇది ఇది కూడా ఇది కూడా మా మ్యారేజ్ డే గిఫ్ట్. ఇది ఇది నాకు చాలా నచ్చుతుంది ఈ ఫోటో. ఇది బాగుంది కదా ఈ ఫోటో. ఇది మా జ్యోతకి ఇచ్చింది అనమాట, ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ డే అనేసి ఇది మా జ్యోతకి ఇచ్చింది కదా, బాగుంది గిఫ్ట్. ఈ ఫోటో నాకు నచ్చింది.
ఇదేమో మా పెళ్ళి రోజు, మా పెళ్ళి రోజు తీసుకున్న ఫోటో ఇది. అంత దుమ్ము పట్టినట్టు ఎట్టెట్టనో అయినాయి కదా. అయినా ఈ రూమ్లో మళ్ళీ చీకటి ఉంది, అందుకే సరిగ్గా కనిపించట్లేదు ఫొటోస్. ఇదేమో ఇది కన్నయ్య పుట్టినాక ఫస్ట్ టైం కల్వరి టెంపుల్కి వెళ్ళినాం అనమాట. మా అమ్మ వాళ్ళని తీసుకొని, మా అక్క కూడా వచ్చింది. ఇది ఫస్ట్ టైం వెళ్ళాం అనేసి ఒక ఫోటో తీసుకున్నాం అనమాట. కన్నయ్య పుట్టినాక ఫస్ట్ టైం వెళ్ళాం కదా అని చెప్పేసి. ఎంత చిన్నగా ఉన్నాడు చూడు కన్నయ్య, బుడ్డ కన్నయ్య. ఇగో ఎట్లా పెట్టిండు చూడు అని మూతి. ఇది ఫ్యామిలీ ఫోటో. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ లోపల ఉన్నాయి. కన్నయ్య బాయ్ చెప్పు, బాయ్. అవి ఓన్లీ రూమ్లు ఉన్నాయి మట్టుకే తీసిన, ఓకేనా? బాయ్. స్వీట్ మెమొరీగా ఉంటుందని మాత్రమే తీసిన అంతే. నాకు నచ్చిన ఫోటో మాత్రం ఈ ఫోటో మా రూమ్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఫొటోస్ అన్నీ వేరే రూమ్లో ఉన్నాయి. కన్నయ్య చూడు ఏడుస్తుండే, ఇగో బొమ్మను పట్టుకున్నాడు. ఈ జిరాఫీని ఇడుస్తలేడు అసలు. ఏం చేస్తావు బొమ్మను? ఆయా సరే ఫ్రెండ్స్, బాయ్.